మౌనంగానే ఎదగమని నీకు చెబుతుంది ఎదిగిన కొద్దీ ఉదగమని అర్ధమందులో ఉంది మౌనంగానే ఎదగమని నీకు చెబుతుంది ఎదిగిన కొద్దీ ఉదగమని అర్ధమందులో ఉంది అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది ఎదిగిన కొద్దీ ఉదగమని అర్ధమందులో ఉంది అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు అనిపిస్తుంది దూరం ఎంత ఉందని దిగులు పడకుని ఇస్తామా దరికి చేర్చు దారులు కూడా ఉన్నాయిగా భారమెంత ఉందని బాధపడకుని ఇస్తామా బాధ వింట నవ్వుల పంట ఉంటుందిగా సాగర మదనం మొదలవగానే విషమే వచ్చింది విసుగే చెందక కృషి చేస్తేనే అమృతమిచ్చింది అవరోధాల ఆనంద నిది ఉన్నది కష్టాల వారది దాటిన వారికి సొంతమవుతుంది తెలుసుకుంటే సత్యమిది తలుచుకుంటే సాధ్యమిది మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంటే ఎదిగిన కొద్ది ఉదగమని అర్ఘమందులో ఉంది చెమట నీరు చిందగా నొదటి రాత మార్చుకో మార్చలేనిదేది లేదని పిడికి బిగించగా చేత గీత మార్చుకో మారిపోని కథలేవని గమనించుకో తోచినట్టుగా అందరి రాతను బ్రహ్మే రాస్తాడు నచ్చినట్టుగా నీ తల రాతని నువ్వే రాయాలి నీ ధైర్యాన్ని సంకల్పానికి ఆ విధ సైతం చేతులెత్తాలి అంతులేని చరితలకి ఆది నువ్వు కావాలి మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది ఎదిగిన కొద్దీ ఉదగమని అర్ధమందులో ఉంది అపజయాలు కలిగిన చోటే పిలుపు వినిపిస్తుంది ఆకులన్నీ రాలిన చోటి కొత్త చిగురు కనిపిస్తుంది మౌనంగానే ఎదగమని మొక్క